నమస్తే, welcome to T V four Huzurabad. ప్రాణం పోతుంటే ప్రాణాలు కాపాడిన డ్రైవర్, నలభై ఐదు మందిని కాపాడిన ఆర్టీసీ డ్రైవర్. మృత్యువు ముంచుకొస్తున్న మొక్కువోని ధైర్యంతో నలభై ఐదు మందిని కాపాడి తను ప్రాణాలు వదిలిన సంఘటన ప్రజ్ఞాపూర్లో జరిగింది. వివరాల్లోకి వెళ్తే హుజురాబాద్ డిపోకు చెందిన ఆర్టీసీ డ్రైవర్ ఠాకూర్ రమేష్ సింగ్ వీధి నిర్వహణలో భాగంగా ఆదివారం హుజురాబాద్ నుంచి కరీంనగర్ మీదుగా హైదరాబాద్కు బయలుదేరాడు. ప్రజ్ఞాపూర్ సమీపంలోని బస్సు వెళ్లగానే అకస్మాత్తుగా గుండె నొప్పి రావడంతో సమయస్ఫూర్తిగా బస్సును పక్కకు ఆపి కింద పడిపోయారు. ఇంతలో ప్రయాణికులు గమనించి డ్రైవర్ రమేష్ ను హుటాహుటిన ఆసుపత్రికి తరలించారు. అప్పటికే గుండె నొప్పితో డ్రైవర్ మృతి చెందినట్లు డాక్టర్ నిర్ధారించారు. గుండె నొప్పి వచ్చినప్పటికీ ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా బస్సును పక్కన పెట్టి నలభై ఐదు మంది ప్రాణాలు కాపాడిన డ్రైవర్ మరణం పట్ల ప్రయాణికులంతా కన్నీటి పర్యంతమయ్యారు. రమేష్ మరణం పట్ల హుజురాబాద్ డిపో మేనేజర్తో పాటు తోటి ఉద్యోగులు సంతాపం తెలియజేశారు.